నాగులచవితి అంటే నాకు ముందు గుర్తొచ్చేది ఏంటంటే ఈ నువ్వు ముద్ద అండి. అదే నువ్వులతో చేస్తారనమాట. పుట్లోని నువ్వు ముద్ద, పాలు, గుడ్లు అయితే వేస్తారు. నేను ఇక్కడ నువ్వుల ముద్దలా చేస్తేనే మా వాళ్ళందరూ కూడా ఏంటి ఇది డిఫరెంట్గా ఉందని అయితే అడిగారనమాట. ఇక్కడ వాళ్ళకి అస్సలు తెలియదు. అమ్మ వాళ్ళ సైడు ఎక్కువగా ఇలాగనే చేస్తారు, పుట్టలోని వేస్తారనమాట. అమ్మ వాళ్ళది పార్వతీపురం డిస్టిక్. సో అటు సైడ్ మొత్తం అంతా కూడా ఇలానే ఉండిద్ది. కానీ ఇటు సైడ్ నువ్వుల ముద్ద వేయరంట, పాలు గుడ్లు వీటి వరకే వేస్తారు. ఈ నువ్వు ముద్దకి నువ్వులు, బెల్లము, పాలుంటే సరిపోతాయండి. కొద్ది కొద్దిగా పాలను వేస్తూ ముందు నువ్వులనైతే బాగా దంచుకోవాలి. తర్వాత ఇలా ఒక కొంచెం బెల్లంనైతే సరిపోయినట్టు మన స్వీట్ని బట్టి వేసుకుని దంచేసుకోవటమే. మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు రోట్లోని వేసి దంచేవారనమాట రోకళ్ళతోటి. ఇప్పటికీ కూడా పల్లెటూరులో చాలా వరకు అలానే జరుగుతుంది. కాకపోతే చాలామంది మిక్సీలకి వేసేస్తున్నారు. సో అందుకని నేను కూడా నా దగ్గర ఉన్న ఈ చిన్న రోట్లో అయితే వేసి దంచాను. నాగులచవితి అంటే ఒక నువ్వుల ముద్దనే కాదండి, ఒక ఇంటి పేరు మీద ఉన్న కుటుంబాలు మొత్తం ఒకే పుట్ట దగ్గర పూజ చేస్తారనమాట పొలాల్లోకి వెళ్ళి. అదొకటి బాగా నచ్చిద్ది. నిజానికి అదొక దీపావళి అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే దీపావళి రోజైనా సరే ఎవరింటి దగ్గర వాళ్ళు క్రాకర్స్ కాల్చుకుంటారు, కానీ నాగుల చవితి రోజు మాత్రం అందరూ ఒకే చోట క్రాకర్స్ కాలుస్తారనమాట. ఏదేమైనా ఎక్కడైనా ఆ దేవుడేనండి. కాకపోతే ఏంటంటే ఫ్యామిలీస్ మొత్తం కలిసి వెళ్తే ఆ ఆనందమే వేరు కదా. సో అందుకేనండి. ఇంతేనండి వీడియో.